పెద్దలు Vidya Sagar Rao గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
వేదికను అలంకరించిన పెద్దలు etela rajender గారు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు, ఇంకా చాలామంది అతిరథ మహారథులు వేదిక పైన ఉన్నారు. ఈనాటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరులు సోదరిమణులు, మన ప్రధానిగా 11 సార్లు ఈనాడు ఈ భారతదేశాన్ని పరిపాలిస్తున్నారు. వారు ఇన్ని సంవత్సరాల్లో సాధించినటువంటి విజయాలను మన కేంద్ర పార్టీ నాయకులను, కార్యకర్తలను మారుమూల ప్రాంతంలో ఈ విషయాలను ప్రజలకు చెప్పాలని ఈ కార్యక్రమాలను తీసుకుంటున్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ప్రతిపాదించిన అమలు చేస్తున్నటువంటి కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారి ఫోటో ఉండదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రుల ఫోటోలు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అవగాహన కలిగించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. అంతేకాకుండా etela rajender గారు ఒక అద్భుతమైనటువంటి మెజార్టీ సాధించి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి సందర్భంగా వారు కూడా సాధించినటువంటి విజయాలను దీంతో జోడించడం జరిగింది. ఇవన్నీ మనందరికీ తెలుసు కార్యకర్తలకు, కానీ మనం ఇది కింది వరకు తీసుకుపోవాలన్నటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. నాడు నిన్ననే యోగా కార్యక్రమం భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మనం చూసినాం. యోగా అంటే శరీరం మనసుతో కలవడం, కలుపుకొని మన ఆరోగ్యాన్ని ముందు తీసుకుపోవాలన్నటువంటి మన పరంపర చెప్పింది కాబట్టి మనం చేస్తుంటాం. కానీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు యావత్ భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఆ కార్యక్రమాలు చేయడం, ఆ కార్యక్రమాల యొక్క ఫోటోలు మనం చూస్తున్నాం, వీడియోలు కూడా చూస్తున్నాం. అంటే నరేంద్ర మోడీ గారు మనసు శరీరమే కాదు, యావత్ ప్రపంచం ఇది వసుదైక కుటుంబకమని ఈ ప్రపంచంలో ఒక చరిత్రను తిరిగా రాసి చరిత్ర చిత్రపటంలో యోగాను ఈనాడు ఉంచడం జరిగింది. అందుకోసమే చాలామంది అంటారు నరేంద్ర మోడీ అంటే ఒక అవతార పురుషుడు అని. అవతార పురుషుడు అంటే ఒక్కొక్కసారి మనం కూడా అనుకుంటాం, ఈయన అవతార పురుషుడే కాకపోతే ఆర్టికల్ 370 పోతుందని అనుకున్నాం మనం. జమ్మూ కాశ్మీర్ నుంచి ఆర్టికల్ 370 పోతుంది అనుకోలేదు. పార్లమెంట్లో కానీ, రాజ్యసభలో కానీ, వివిధ రాష్ట్ర అసెంబ్లీలలో కానీ ఏ చట్టం రూపించబడినా ఆ చట్టంలో ఏముంటుందంటే, ఏముండేది ఇదివరకు ఉండేది, ఈ చట్టం మొత్తం భారతదేశానికి వర్తిస్తుంది ఎక్సెప్ట్ జమ్మూ కాశ్మీర్ అనేది ఉంటుండే. మేము తలలు కొట్టుకునే వాళ్ళం, ఇది ఎప్పుడు పోతుంది, ఎప్పుడు పోతుంది, ఎవరు తీస్తారని. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో చాలా సింపుల్గా బిల్లు ప్రవేశపెట్టినప్పుడు కూడా ప్రతిపక్షాలన్నీ అన్నాయి, ఏ విధంగా చట్టపరంగా దీన్ని తీసివేయగలుగుతారు, దీనికి ఎన్నో అడ్డంకులు ఉంటాయని. కానీ కేవలం ఆర్టికల్ 370కి కొంచెం సవరణలు, కూడివేతలు, తర్వాత తీసివేతలు చేసి శేషము సున్నాని ఆర్టికల్ 370ని పీక్పడేసి ఈనాడు భారతదేశ ప్రజలు, భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ను అంతర్భాగమే కాదు, ఇది అక్కడ ఈ చట్టం అమలు కాకుండా, ప్రత్యేక చట్టం అమలు కాకుండా చూసినారు. అంతేకాకుండా వారు 24 గంటలు పనిచేయడం చూస్తున్నాం మనం. నేను నా స్వయంగా చూస్తున్నాను. ఎప్పుడైనా ఢిల్లీకి మేము ఇద్దరం చేరుకుంటే మేము ఢిల్లీ నుంచి మా గెస్ట్ హౌస్కి మేము పోయేది, కానీ నరేంద్ర మోడీ గారు మాత్రం ఆఫీస్కి పోయి మళ్ళీ ఫైళ్ళను చూసి సంతకాలు పెట్టేటువంటి ఓపిక. మనం ఒక్కనాడైనా నరేంద్ర మోడీ గారికి దగ్గు కానీ, జ్వరం కానీ, సర్ది కానీ మనం చూసామా? మనం చూసినా బాగా హాస్పిటల్ మనకు వచ్చింది, చాలామంది అడ్మిట్ అయినాం. కానీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆరోగ్యం ఈనాడు కేవలం భారతదేశ ప్రజల ఆరోగ్యం కాదు, యావత్ ప్రపంచానికి అదొక వరంగా ఉందని మనం అనుభవించబోదు. ఎందుకంటే పహల్గామ్ ఇన్సిడెంట్ తర్వాత ఎక్కడైతే 9 ఉగ్రవాద స్థావరాలను నరేంద్ర మోడీ గారు మరి భూస్థాపితం చేసినారో, ప్రపంచ దేశాలన్నీ అందులో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఉన్న దేశాలన్నీ కూడా రేపు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడాలంటే ఆపరేషన్ సింధూర్ అనే నినాదం తీసుకునేటువంటి పరిస్థితి ఈనాడు ప్రపంచవ్యాప్తంగా దేశాలకు వచ్చింది. ఆర్టికల్ 370 కానివ్వండి, మిగతా ఎన్నో ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేయడమే కాకుండా ఇంకొక ప్రధానమైనటువంటి విషయం సంక్షేమము. తర్వాత మిస్టర్ ఆగబా, ఆగండి ఆగండి. ఆయన తీసుకున్నటువంటి కార్యక్రమాల్లో మొట్టమొదలే త్రివర్ణ పతాకాన్ని ఎర్రకోట మీద నుంచి ప్రధానమంత్రిగా ఎగరవేసినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు మహిళలు, భారతదేశ మహిళల గురించి, మహిళలకు శౌచాలయం, టాయిలెట్ వాళ్ళకు మరుగుదొడ్డి ఇంట్లో లేదు కాబట్టి ఎక్కడికో దూరం అయిపోయేటువంటి దుస్థితి ఉందని ఎర్రకోట మీద త్రివర్ణ పతాకం వేస్తూ ఈ విషయం గురించి మాట్లాడమంటే కొంతమంది అనుకున్నారు, ఇబ్బంది పడ్డారు. కానీ ఆయనకు ఆలోచన ఈ మారుమూల ప్రాంత ప్రజలు, కేవలం దేశ రక్షణే కాకుండా మన స్వాతంత్రాన్ని, సార్వభౌమిక అధికారాన్ని రక్షించడమే కాదు, సామాజిక ఆర్థిక పరిస్థితులపైన కూడా వారు ముందుకు పోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాల్లో వారు మాట్లాడిన ప్రతి మాటలో మనం ఒకటి చూస్తాం. ఒకటి, ఉగ్రవాద ఏది మాట్లాడినా కూడా ఉగ్రవాదులకు మరణ శాసనమయ్యే విధంగా మాట్లాడతాడు, శశభిషం లేకుండా. రెండవది, సామాజిక ఆర్థిక సమస్యల పరిష్కారం గురించి, అట్టడుగు ప్రజల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడిన విషయాన్ని మనం చూడడం జరిగింది. అందుకోసమే నరేంద్ర మోడీ గారు ఈనాడు చరిత్రలో నిలిచిపోతారు. మరి ఒకటి, ఈనాడు జరిగినటువంటి పహల్గామ్ సంఘటన తర్వాత నాకు చాలా ఫోన్లు వచ్చేది. మా సీనియర్ కార్యకర్తలు ఉంటారు కదా మనకు, వాళ్ళు ఫోన్ చేసి, ఏం సార్ పహల్గామ్లో ఇంత హృదయం చలించిపోయే విధంగా సంఘటన జరిగింది, మరి మీరు ఏం చేయడం లేదు, నరేంద్ర మోడీ గారు ఏం చేయడం లేదు, చెబితే చాలా కష్టం, ప్రజలు ఆలోచిస్తున్నారని. అంత ఓపిక ఉండదు మనకు, ఓసారి ఒక్కసారి తిరగబడాలనుకుంటాం. కానీ దీనికి ప్రతీకారంగా యుద్ధం చేయలేదు, ప్రతీకారంగా 9 క్యాంపులను భూస్థాపితం చేయడం జరిగింది. ఆ 9 క్యాంపుల్లో మురిడ్కెడే అనే ఒక క్యాంప్ ఉంది, అది లాహోర్ దగ్గర ఉంటుంది. హోంమంత్రిగా కిషన్ రెడ్డి గారికి తెలుసు, మేము కూడా పనిచేసినప్పుడు తెలుసు. మాకు వచ్చేటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్టులో అదే క్యాంపు, ఆ క్యాంపు నుంచే మొత్తం వాళ్ళందరి భారతదేశంలో ఎక్స్పోర్ట్ చేయడం, పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా అక్కడి నుంచే పుట్టేవాళ్ళు. మన పట్టణంలో హైదరాబాద్ ఈ జంట నగరాల్లో మన కార్పొరేటర్ నందరాజ్ గౌడ్ గారు కానివ్వండి, పాపయ్య గౌడ్ గారు విశ్వ హిందూ పరిషత్ నేత కానివ్వండి, కృష్ణప్రసాద్ ఐపీఎస్ గారి నేత కానివ్వండి, వాళ్ళు చనిపోయారంటే ఉగ్రవాద కాల్పుల ద్వారా చనిపోయినారు. వీళ్ళందరి యొక్క జన్మస్థానం అది మురికెడే, ఈనాడు అది లేదు, ప్రపంచానికి కనపడదు. నరేంద్ర మోడీ గారు ధ్వంసం చేసి పడేసినారు. హరిన్ పాండ్యాను హత్య చేసిన వాడు కూడా హైదరాబాద్లో దొరుకుతాడు. ఇంకా హైదరాబాద్లో జరిగినటువంటి ఎన్నో సంఘటనలు మనం చెప్పుకుంటే ఎన్నో ఉంటాయి. వీటన్నిటికీ కారణమైనటువంటి చేసినారు. అయినా కూడా ఉగ్రవాదులు దాడి చేస్తే అది మేము యుద్ధం చేస్తామన్నారు. కానీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఆయన చాణక్య నీతితో ఈనాడు యుద్ధము చేయకుండానే మనం యుద్ధం గెలిచినటువంటి సంగతి మనకు తెలుసు. దీని తర్వాత మళ్ళీ మా పాత కార్యకర్త నాకు ఫోన్ చేస్తాడు, సరే సార్ అయిపోయింది, ఆ ఉగ్రవాద క్యాంపులు అయిపోయినా కానీ ఈ ట్రంప్ ఏంది సార్, ట్రంప్ వల్ల చేస్తామంటాడు ఏంది, ఈ ట్రంప్ ఆయనే, ట్రంప్ వల్లనే ఈ భారతదేశం ఈనాడు పాకిస్తాన్ కలిసి యుద్ధం విరమించినారంటారు, మనకు అవమానం కాదా అంటాడు ఆయన. అది కాదా, మళ్ళీ ఒక 10 రోజులు ఆగు అన్నీ తెలుస్తాయంటే మళ్ళీ అన్నీ స్పష్టంగా తెలిసిపోయినాయి. నరేంద్ర మోడీ గారు స్పష్టం చేసినారు, మాకు మరో దేశం సహాయం చేయాల్సిన అవసరం లేదు, మరో దేశం ఇంటర్ఫీర్ కావాల్సిన అవసరం లేదు, మేము సమర్థులం, మా సమస్యను మేము పరిష్కరించుకుంటాం అన్న విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పినారు. పాకిస్తాన్ అధినేత కూడా అవును ట్రంప్ కాదు, మరి మోడీ గారు మేము మాట్లాడుకుని తాత్కాలికంగా విరమించుకున్నామని. మోడీ గారు మళ్ళీ చెప్పినారు, ఆపరేషన్ సింధూర్ జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది అనే విషయాన్ని వారు చెప్పడం జరిగింది. చివరికి ట్రంప్ కూడా ఆయన ఒప్పుకున్నాడు. ఆయన నేను బిజినెస్ కోసం ఒప్పందం చేశానని ఇంకేదో ఏదో విషయాలు చెప్పడం జరిగింది. కానీ మీకు ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వచ్చింది కేవలం 248 సంవత్సరాల క్రితమే. అంటే 17th సెంచురీలో 1700లో ప్రపంచంలోనే ధనిక దేశం భారతదేశమని అమెరికా వాళ్ళు, ఇంగ్లాండ్ వాళ్ళు, వాళ్ళందరూ పుస్తకాలు రాసినారు. ఆ పుస్తకాలని ఆయనకు తెలియదని కాదు, ఇప్పుడున్నటువంటి అమెరికాను చూసి విర్రవీగుతున్నాడు ఆయన. ఏదైనా మొత్తానికి వారు చాలా సక్రమంగా జవాబు చెప్పడం జరిగింది. ఈనాడు భవిష్యత్తులో భారతదేశ స్వాతంత్రాన్ని కానీ, సమగ్రత కానీ, మరి అభివృద్ధి దీన్ని కాపాడుకోవాలంటే నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో జరగబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చెప్పవచ్చు. ఈనాడు నరేంద్ర మోడీ గారు మన ఆత్మగౌరవాన్ని కాపాడినాడు. మనం ఇక్కడ అందరూ ఉన్నామంటే మనం తెలియకుండానే 8 రోజుల క్రితం మన పరిస్థితి ఉండే. ఎవరు ఆయన అమెరికా ప్రెసిడెంట్ గారు ట్రంప్ గారు నేనే యుద్ధం ఆపినానంటే మనందరం బాధపడ్డాం. కానీ నరేంద్ర మోడీ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో స్పష్టంగా చెప్పినాడో, ఈ భారతదేశ ప్రజలు no nation can be grateful at the cost of its dignity అన్నాడు ఆయన. ఇది రాజ్యాంగంలో ఉంది, కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో. ఏ దేశం కూడా తన స్వాతంత్రానికి భంగం వాటిల్లే విధంగా మరొకరికి కృతజ్ఞత చూపదు. No women can be grateful at the cost of her chastity. ఏ మహిళ కూడా ఆమె యొక్క శీలత్వానికి భంగం వాటిల్లే విధంగా మరొకరికి కృతజ్ఞత చూపదు. No man can be grateful at the cost of his dignity. ఆయన వ్యక్తిగత గౌరవానికి భంగం వాటిల్లే విధంగా ఏ వ్యక్తి కూడా మరొకరికి కృతజ్ఞత చూపదు. అదేవిధంగా మన భారతీయులందరం కూడా we can never be grateful to the Mister Trump at the cost of our dignity అని నరేంద్ర మోడీ గారు మన డిగ్నిటీని కాపాడినటువంటి విషయాన్ని మనం చూసుకొని మనం ఉండాలి. చివరగా మీ అందరిని చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. etela rajender గారికి నా మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. వారు చక్కగా ఆడియో వీడియో విజువల్లో వాజ్పేయి గారు మొదలుకొని అప్పుడు మేము కూడా మంత్రి ఉండేటువంటి భాగ్యం నాకు కలిగింది. అవన్నీ కూడా వారు చూపెట్టడం జరిగింది. మాకు ఇంకేం కోరికలు లేవు మాలాంటి వాళ్ళకు, మేము సీనియర్లం అయిపోయినాం. కానీ ఒక్క కోరిక మాత్రం ఉంది. నేను గవర్నర్గా ఉన్నప్పుడు ముగ్గురు ముఖ్యమంత్రులకు మంత్రులకు ప్రమాణ స్వీకారం చేయించిన. మహారాష్ట్రలో ఫడ్నవీసు మళ్ళీ, తర్వాత తమిళనాడులో ఇద్దరు ఓపీఎస్, తర్వాత ఈపీఎస్, జయలలిత గారు చనిపోయిన తర్వాత వాళ్ళిద్దరిని ప్రమాణ స్వీకారం చేసినాను. ఒక్క కోరిక మిగిలింది, రాబోయేటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అత్యధిక సీట్లు గెలుచుకొని భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తుంటే ముందటి సీట్లో కూర్చొని చూడాలనేటువంటి మరి కోరిక నాకుంది. కాబట్టి ఆ కోరికను మీరు నెరవేరుస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.